సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఏపీలో బీజేపీ టార్గెట్ ఏంటి? ఎన్నికలకు కొన్ని రోజుల ముందు వరకు పొత్తుపై నాంచిన కమలం చివర్లో కూటమితో జట్టు కట్టి అనుకున్న దానికంటే అధిక సీట్లే కొట్టేసింది. అయితే ఇటు టీడీపీ Janasena కూటమితో జట్టు కట్టినప్పటికీ అటు వైసీపీతో పెద్దగా వైర్యాన్ని చూపించలేదు కాషాయ పార్టీ. మరి ఎన్నికల ఫలితాల తర్వాత బీజేపీ ఎలాంటి వ్యూహాన్ని అనుసరించబోతుంది? కూటమికి మ్యాజిక్ ఫిగర్ వస్తే ఏ వ్యూహాన్ని అనుసరిస్తారు? మ్యాజిక్ ఫిగర్ అందుకోలేకపోతే పరిస్థితి ఏంటి? జనసేనానికి ఏ బాధ్యత అప్పగిస్తారు? సేనాని చక్రం తిప్పబోయేది ఢిల్లీలోనా, ఏపీలోనా? అసలు బీజేపీ స్ట్రాటజీ ఏంటి? ఆంధ్రప్రదేశ్లో అధికారం ఎవరిదన్న దానిపై ఉత్కంఠ మరో వారం రోజుల పాటు సాగనుంది. గెలుపోటములపై ఎవరి అంచనాలు వారికున్నాయి. ఎవరికి వారే ధీమాగా కనిపిస్తున్నారు. ఓవైపు అధికార వైసీపీ గత రికార్డైన నూట యాభై ఒక్క సీట్లను దాటేస్తామని చెబుతుంటే విపక్ష కూటమి కూడా నూట ఇరవై ఐదు సీట్లకు పైగానే సాధిస్తామని చెబుతోంది. అయితే కూటమితో జతకట్టిన బీజేపీ మాత్రం ఫలితాల కంటే కూడా ఏపీలో ఇక రాజకీయంగా యాక్టివ్ కావాలని ప్లాన్ చేస్తుంది. ఈ ఎన్నికలలో ఫలితాలను చూసి Janasena అధినేత సహకారంతో పాగా వేయాలని చూస్తోంది. ప్రస్తుతం సార్వత్రిక ఎన్నికలతో బిజీగా ఉన్న బీజేపీ పెద్దలు రానున్న రోజులలో కొత్త ప్రణాళికలు సిద్ధం చేసే అవకాశం ఉన్నట్టు చెబుతున్నారు. దక్షిణాదిలో కాషాయ పార్టీ బలోపేతం దిశగా అడుగులు వేస్తోంది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో కూటమితో జతకట్టిన బీజేపీ ఏపీ ఎన్నికల సరళిపైన గతంలో ఎన్నడూ లేని విధంగా ఆసక్తి చూపిస్తోంది. ఇప్పటికే ఓటర్ల తీర్పు ఏంటనేది సూక్ష్మస్థాయిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తోంది. ఏపీలో ఎన్నికల ఫలితంపైన బీజేపీ దాదాపు ఒక అంచనాకు వచ్చిందని అంటున్నారు. అధికారికంగా ఫలితాలు వెల్లడి తర్వాత తమ కార్యాచరణ అమలు చేసే విధంగా ప్రణాళికలు రచిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఏపీలో ఫలితం ఎలా ఉన్నా పవన్తో మాత్రం కలిసి ప్రయాణం చేయాలనే నిర్ణయానికి బీజేపీ వచ్చినట్లు తెలుస్తోంది. అందులో భాగంగా జనసేనాని వద్ద బీజేపీ రెండు ప్రత్యామ్నాయాలు ఉంచే అవకాశం కనిపిస్తోంది. ఏపీలో కూటమి అధికారంలోకి వస్తే Pawan Kalyan డిప్యూటీ సీఎం కావడం దాదాపు ఖాయంగా కనిపిస్తోంది. ఒకవేళ కూటమి అధికారంలోకి రాకపోతే పవన్ను కేంద్రంలో మోదీ కేబినెట్లో సహాయ మంత్రిని చేయాలనేది బీజేపీ పెద్దల ఆలోచనగా చెబుతున్నారు. భవిష్యత్ ఏపీ రాజకీయాల్లో పార్టీ ఎదగాలంటే పవన్ మద్దతు అవసరమని బీజేపీ భావిస్తుందట. ఈ ప్రతిపాదనను పవన్ ముందు నిజంగానే బీజేపీ ఉంచితే ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారింది. వాస్తవానికి జనసేనతో కలిసి ఈ ఎన్నికలకు వెళ్లాలని బీజేపీ భావించింది. అయితే వ్యతిరేక ఓటు చీలకూడదని పవన్ పట్టుబట్టి టీడీపీ Janasena బీజేపీ కూటమి ఏర్పాటుకు కారణమయ్యారు. అంతేకాదు, Pawan Kalyan కాకినాడ ఎంపీగా పోటీ చేయించాలని బీజేపీ ప్రయత్నించింది. అయితే Pawan Kalyan మాత్రం అసెంబ్లీకి వెళ్లడానికే మొగ్గు చూపారు.
మొత్తంగా పవన్ తాను అనుకున్నది అనుకున్నట్టుగా చేసి చూపించారు. ఇక అనుకున్న ఫలితాన్ని కూడా సాధిస్తారా లేదా అన్నది జూన్ నాలుగున తేలబోతుంది. ఎన్నికల ఫలితాలు కొంచెం అటు ఇటు అయినా ఫలితాలతో సంబంధం లేకుండా ఏపీ రాజకీయాల్లో పవన్ కీలకం కాబోతున్నట్టయితే స్పష్టమవుతోంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.